మేడం గారి యొక్క సేవా గుణాన్ని మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఈ డయాస్ని మీకు అప్పగిస్తాను. సేవామూర్తి జన్మదిన సత్కీర్తి, సేవామూర్తి జన్మదిన సత్ సత్కీర్తి. రచన Mohammed Moulali, school assistant manager Z P S S పేరువంచ. మానవతామూర్తి మాటల్లో మాధుర్యం, మనసులో మమకారం. మానవతామూర్తి మాటల్లో మాధుర్యం, మనసులో మమకారం. ప్రజల పట్ల పరమ కరుణతో పరిపూర్ణ హృదయం. ప్రజల పట్ల పరమ కరుణతో పరిపూర్ణ హృదయం. సత్తుపల్లి సౌభాగ్యలక్ష్మి సేవలో సదా ముందు వరుసలో నిలిచిన వెలుగుల మయి. సత్తుపల్లి సౌభాగ్యలక్ష్మి సేవలో సదా ముందు వరుసలో నిలిచిన వెలుగుల మయి. సంక్షేమమే సింధువై ఆశల దీపమై వెలిగే దయామయి. సంక్షేమమే సింధువై ఆశల దీపమై వెలిగే దయామయి. క్రమశిక్షణే కిరీటం, కర్తవ్యమే కాంతిమాల. ప్రతిజ్ఞ పుటల్లో పరమార్థం రాసిన పరమశీలి. ప్రజా వేదనల పుట పుట తిరిగేసిన తల్లివై హృదయ ద్వారాలన్నీ తెరిచి సాంత్వన అందించే గుణమూర్తి. ప్రజా వేదనల పుటల పుటలు తిరిగేసి తిరిగేసినటువంటి తల్లివై, అంటే ప్రజల యొక్క కష్ట సుఖాలన్నింటినీ కూడా ప్రతినిత్యము తెలుసుకొని వారందరినీ ఏ తల్లి కన్న తల్లి అయితే ఎలా దగ్గర తీస్తుందో అలా దగ్గర తీసేటువంటి తల్లివై హృదయ ద్వారాలన్నీ తెరిచి సాంత్వనం అందించే గుణమూర్తి. జన్మదినం జనసేవా గాథలో కొత్త అధ్యాయం. ఈ జన్మదినం జనసేవా గాథలో కొత్త అధ్యాయం. ప్రతి హృదయంలో నూతన ఆశ వెలిగించే పుణ్యదినం. ప్రతి హృదయంలో నూతన ఆశ వెలిగించే పుణ్యదినం. మాటల్లో మాణిక్యం, మనసులో మాధవి సుగంధం. మాటల్లో మాణిక్యం, మనసులో మాధవి సుగంధం. చర్యల్లో చంద్రముఖి చల్లని కాంతి. చర్యల్లో చంద్రముఖి చల్లని కాంతి. మనకు తెలుసు చంద్రముఖి అంటే ఎలా ఉంటుందో. ఒక పని చేయాలి అంటే అవసరమైతే గర్జించి కూడా పని చేయించగలిగిన గుణవతి అనేది నా యొక్క అర్థం. ఈ ఆశీర్వాదాల వర్షంలో ఈ రోజు నిండాలి. సేవామూర్తి అడుగులు విజయ సింధువై నిలవాలి. ఈ రోజు ఈ ఆశీర్వాదాల వర్షంలో ఈ రోజు మీకు నిండాలని, సేవామూర్తి అడుగులు విజయ సింధువై నిలవాలని మీకు మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. సమృద్ధి, ఆరోగ్యం, ఆనందం.
సమృద్ధి, ఆరోగ్యం, ఆనందం, సేవా శక్తి నిత్యము మీ పాద సేవలో నిలిచే సాక్షులై ఉండాలని మనసారా ప్రార్థిస్తూ మరొకసారి మా పాఠశాల తరఫున జన్మదిన శుభాకాంక్షలు మేడం.